వృద్ధ వయసులో ఉన్న తల్లిదండ్రులను కూడా చూడడానికి ఇష్టపడని రోజుల్లో వృద్ధాశ్రమం ఏర్పాటు చేసి నిర్వహిస్తున్న నిర్వాహకులకు అభినందనీయులని MEO 2 K Ramesh Babu తెలిపారు. అమృతలూరు మండల పరిధిలోని ప్యాపరు గ్రామంలో ఉన్న ఇందిరా ప్రియదర్శిని గిరిజన బ్యాక్వర్డ్ క్లాస్ మహిళా మండలి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న వృద్ధాశ్రమంలోని వృద్ధుల శ్రేయస్సు కోరి చెరుకుపల్లి మండలంలోని పరిధిలో కావూరి గ్రామానికి చెందిన పావులూరి అలివేలు మంగమ్మ జ్ఞాపకార్థం కుమార్తె అమృతలూరు మండలం పరిధిలోని పెదపూడి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ప్రధానోపాధ్యాయునిగా పనిచేస్తున్న పావులూరి లక్ష్మి భర్త రాపర్ల మల్లికార్జునరావుల ఆర్థిక సహకారంతో వృద్ధాశ్రమం నిర్వాహకులు వేములపల్లి శ్రీధర్ కు నిత్యావసర సరుకులు MEO 2 చేతుల మీదుగా అందజేశారు.
ఉడతా భక్తిగా సరుకులు ఇవ్వటం జరుగుతుంది. ఇవాళ ఈ సరుకులన్నీ కూడా పావులూరి అలివేలు మంగమ్మని కావూరు, వాళ్ళ అమ్మాయి పావులూరు లక్ష్మి గారు అని చెప్పి పెదపూడి హై స్కూల్లో హెడ్ మాస్టర్గా చేస్తున్నారు. అట్లాగే వాళ్ళ అల్లుడు రాపర్ల మల్లికార్జున గారని మా గ్రామంలో ఇట్లాంటి కార్యక్రమాలు, దేవుడి కార్యక్రమాలు వీటన్నిటికి కూడా పాల్గొంటుంటాడు. మరి వీళ్ళు గతంలో ఏఆర్సీ హాస్టల్లో కూడా వాళ్ళ నాన్నగారి పేరు మీద లక్ష్మి గారు ఇచ్చారు. ఇప్పుడు ఇక్కడ వాళ్ళ అమ్మగారి పేరు మీద మన ఎంఈఓ రమేష్ బాబు గారి చేతుల మీదుగా మరి వీళ్ళకి నిర్వాహకులకు అప్పచెప్పటం మరి చాలా సంతోషకరం. ఇది ఎందుకు ఈ కార్యక్రమాలంటే మేము సరే దాతలు ఇచ్చేవి అవి వేరు, అట్లాగే ఇంకెక్కడైనా ఓల్డేజ్ అనాథలు కాస్త పని చేసుకోగలిగిన వాళ్ళు మరి ఉంటే ఇక్కడ ఓల్డేజ్ హోమ్లో చేర్చవచ్చు. ఎందుకంటే మేము ప్రతి నెల వచ్చి చూస్తుంటాం, శుభ్రంగా ఉంటుంది. అట్లాగే మన ఏఆర్సీ హాస్టల్ ఉంది, అక్కడ కూడా తల్లి తండ్రి లేకపోతే ఎవరన్నా ఇబ్బంది పడే పిల్లల్ని కూడా అక్కడ కూడా మోపర్లో చేర్చడానికి వాళ్ళు కూడా సిద్ధంగా ఉన్నారు, వాళ్ళు కూడా చక్కగా చూస్తారు. మరి ఈ ప్రసార సాధనాల ద్వారా మీరు వీటిని గ్రహించి మనకు అందుబాటులో ఎవరైనా సరే అనాథలుగా ఉన్న ఓల్డేజ్ వాళ్ళు కానీ మరి అట్లాగే పిల్లల్ని కానీ ఇక్కడ సంప్రదించి.
కార్యక్రమంలో నన్ను కూడా పాలు పంపులు పంచుకోవటానికి ఈ అవకాశాన్ని ఇచ్చిన ఈ యొక్క సేవా సమితి ట్రస్ట్ మైనేని రత్నప్రసాద్ గారికి మరియు వారి యొక్క బృందానికి, అంటే మిగిలిన వారికి, మరి శ్రీధర్ గారు మెయిన్ ఏంటంటే ఈ ఓల్డ్ హోమ్ నడపడం అంటే ఇది సామాన్యమైన విషయం కాదు. ఎందుకంటే ఈ రోజుల్లో తల్లిదండ్రుల్ని ముసలి వాళ్ళు అయిన తర్వాత చూడాలంటే చాలా కష్టంగా ఎంతో బాధతో బాధపడుతున్న రోజుల్లో మరి వీళ్ళు ఎంతో భక్తి శ్రద్ధలతో మంచి, ఇప్పుడు నేను వాళ్ళందరినీ చూడటం జరిగింది లోపల, మరి ఎంతో నిమ్రతతోనూ మంచిగాను వాళ్ళు చూడటం జరుగుతుంది. మరి ఇలాంటి కార్యక్రమాలకి మన వంతు సహాయంగా మనం చేయటం అనేది చాలా ఆనందదాయకం. మరి పెదపూడి హై స్కూల్ హెచ్ఎం గారు, అడ్మినిస్ట్రేటర్ గారు అయినటువంటి లక్ష్మీ గారు, అలాగే రాపర్ల మల్లికార్జునరావు గారు, మరి వాళ్ళ ఇదిలో వాళ్ళ అమ్మగారు అయినట్టు జ్ఞాపకార్థ.
మల్లిక అమ్మగారు.